Last 24 Hrs లో geopolitics లో ఏం జరిగిందో 1 minute లో చెప్తా. గాజా దగ్గర గ్లోబల్ సముద్ ఫ్లోటిలాలోని లాస్ట్ షిప్ ని ఇజ్రాయెల్ ఇంటర్సెప్ట్ చేసింది. GretaThunberg లాంటి యాక్టివిస్ట్ ని డీటైన్ చేసిండ్రు. దీని సపోర్టర్స్ ఏమో హ్యూమనిటేరియన్ మిషన్ అని అంటుంటే, ఇజ్రాయెల్ ఏమో తమ బ్లాకేడ్ ని ఎన్ఫోర్స్ చేస్తున్నాం అని చెప్తుంది. ఇజ్రాయెల్ చేసే ప్రొవొకేషన్స్ కి crushing response ఇస్తామని ఇరాన్ చెప్పింది. దీనివల్ల టెన్షన్స్ ఇంకా పెరుగుతాయి అనే భయం పెరిగింది. MunichAirport లో డ్రోన్స్ కనిపించడం వల్ల ఫ్లైట్స్ ఆపేసిండ్రు. 17 ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసి కొన్నిటిని డైవర్ట్ చేసిండ్రు. డెన్మార్క్ అండ్ నార్వేలో కూడా సేమ్ ఇలాంటివి 15 కేసెస్ రావడంతో ఫారెన్ ఇంటర్ఫియరెన్స్ ఉందేమో అని అనుమానంతో యూరోపియన్ యూనియన్ వాళ్ళ డిఫెన్సెస్ ని పెంచుతోంది. మొరాకోలో యూత్ లీడ్ చేస్తున్న Gen Z protest 6th డేకి చేరుకున్నాయి. వాళ్ళు రైట్స్ అండ్ సోషల్ నీడ్స్ కోసం చేంజ్ కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. యూకే ప్రైమ్ మినిస్టర్ ని empty headed actor అని పిలవడంతో ఎలాన్ మస్క్ ఒక కొత్త డిబేట్ స్టార్ట్ చేసిండు. రష్యా నుంచి ఎస్కలేషన్ పెరుగుతుంది అనే కన్సర్న్స్ మధ్యలో Zelensky యూరోపియన్ యూనియన్ లీడర్స్ ని కలిసి సపోర్ట్ అడిగిండు. ట్రంప్ తన పీస్ ప్లాన్ ని యాక్సెప్ట్ చేయడానికి హమస్ కి సండే వరకు టైం ఇచ్చిండు. ఒకవేళ రెఫ్యూజ్ చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చిండు. వెనిజులా దగ్గర బోట్స్ మీద అటాక్ చేస్తున్న కార్టెల్స్ తో కాన్ఫ్లిక్ట్ లో ఉన్నామని యుఎస్ డిక్లేర్ చేసింది. యుఎస్ జెట్స్ ప్రొవొకేషన్ చేస్తున్నాయి అని వెనిజులా బ్లేమ్ చేసింది అండ్ రెస్పాండ్ అవుతామని కూడా చెప్పింది. యుఎస్ ఇండియా మధ్య ఉన్న ట్రేడ్ టెన్షన్స్ లో పుతిన్ మోదీజీకి సపోర్ట్ చేసిండు. ఇంకోవైపు 30% డ్యూటీ వేయడం వల్ల south African wine exports crisis ని ఫేస్ చేస్తున్నాయి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.